Praja Pilupu news కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని రామేశ్వరం బండ గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి, మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి ఆధ్వర్యంలో గ్రామ పెద్దలతో కలిసి గ్రామ పంచాయతీ ఆవరణలో యువజన సంఘాల కార్యక్రమ కార్యాలయాల ముందు గ్రామ పెద్దలు, యువకులు, విద్యార్థులతో కలిసి భారతమాత చిత్రపటానికి పూలమాలలు వేసి జాతీయ జెండా ఎగురవేసి సెల్యూట్ చేస్తూ జాతీయ గీతాన్ని ఆలపించారు.
అనంతరం వారు మాట్లాడుతూ పటాన్చెరు నియోజకవర్గ ప్రజలకు, దేశ ప్రజలకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రామేశ్వరం బండ గ్రామంలో కులాలకు అతీతంగా స్వాతంత్ర దినోత్సవ సంబరాలు, గణతంత్ర దినోత్సవ సంబరాలను ప్రతి పండుగలకు అందరం కలిసి జరుపుకుంటామని, బ్రిటిష్ వారి పరిపాలనలో బందీ అయిన మన భారతదేశానికి విముక్తి కల్పించిన ఎంతో మంది అమరవీరుల త్యాగ ఫలమే మన భారతదేశ స్వాతంత్ర దినోత్సవం. డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం జాతీయ జెండాను ఎగురవేసుకుంటూ సంబరాలు జరుపుకుంటున్నామని, మనకు స్వాతంత్రాన్ని ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి, గడ్డమీది ఆంజనేయులు, ముదిరాజు బాలరాజు గౌడ్, సర్దార్ ఇబ్రహీం, అర్జున్, రమేష్, సురేష్, శ్రీనివాసరెడ్డి, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
రామేశ్వరం బండ ప్రజలకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ, మరి గ్రామ పంచాయతీ సర్పంచ్కి, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం మనకు వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మరి ఎందుకంటే అమరవీరులు కానీ మరి ఎవరు పెద్ద నాయకులు అందరూ కూడా మన అమరవీరులతో అందరితోటి దేశ దేశానికి పాలించిన వాళ్ళందరూ కూడా మన దేశం కోసం కొట్లాడినందుకు వాళ్ళందరికీ కూడా మన స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలపాలి. మరి మన రామేశ్వరం బండ గ్రామ పంచాయతీలో మరి ఇక్కడ మన ఊళ్ళో కూడా అందరం కూడా పెద్దలము చిన్నలం అందరం కూడా కలుపుకొని మనం ముందుకు పోతున్నాం. కాబట్టి అన్నీ కూడా మనకు భగవంతుడు చల్లగా చూడాలని చెప్పేసి మనకు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతూ మరి అందరికీ కూడా మన పంచాయతీ సెక్రటరీ కానీ ఇక్కడికి వచ్చిన పేపర్ విలేకరులు అందరికీ పేరు పేరున గవర్నమెంట్ కూడా మన తెలంగాణ గవర్నమెంట్ కూడా, ఎందుకంటే తెలంగాణ వచ్చిన సంది ఎంతో డెవలప్మెంట్ ఉన్నది కాబట్టి అందరం కూడా కలిసి మేము చేసుకుంటున్నాం. కాబట్టి మన స్వతంత్ర దినోత్సవం మరి ఇంకా ఎన్నో పండుగలు కూడా ఇప్పుడు వచ్చే పండుగలు కూడా అందరం కలుపుకొని ముందుకు పోవాలని చెప్పేసి మన గ్రామ గ్రామ పంచాయతీ తరఫున విలేజ్ తరఫున కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
రైట్.
రామేశ్వరం బండ గ్రామ ప్రజలకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
దేశం స్వాతంత్ర దినోత్సవము డెబ్బై తొమ్మిదవ సంవత్సరం ఈనాటికి అమరవీరులకు స్వాతంత్ర మన ఆర్మీ వాళ్ళకి ఆ పూర్వ ధన్యవాదాలని తెలియజేస్తున్నాము.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా దేశ ప్రజలకు మరియు అమరయోధులకు, స్వాతంత్ర సమరయోధులకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అందుకే మనకి స్వాతంత్రంగా ఉండి చే చేసుకోగలుగుతున్నాం వాళ్ళ త్యాగఫలమే అని.
చాలు.